Hello friends, welcome back to our channel. మనకు చిన్నప్పటి నుంచి పాత నాణాలు, నోట్లపై ఆసక్తి ఉంటూనే ఉంటుంది కదా. కొందరు వాటిని కలెక్ట్ చేయడం కూడా చేస్తారు. అలాంటిదే ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నెహ్రూ నాణెం విలువ 30,000. అయితే ఇది నిజమా? ఈ నాణెం ఏంటి? ఎందుకంత విలువ పెరిగింది? మీ దగ్గర కూడా ఆ నాణెం ఉంటే ఏం చేయాలి? ఈరోజు వీడియోలో ఇదంతా సులభంగా అర్థమయ్యేలా వివరించబోతున్నాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన దేశానికి తొలి ప్రధానమంత్రి అయిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి సేవలు మనందరికీ తెలిసిందే. వారి జ్ఞాపకార్థం 1989లో వారి 100వ జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం ఒక ప్రత్యేక నాణెం విడుదల చేసింది. ఇది నెహ్రూ శత జయంతి నాణెంగా పిలువబడుతుంది. ఈ నాణెం ముందు వైపు నెహ్రూ గారి ముఖ చిత్రం ఉంటుంది. పైగా జవహర్లాల్ నెహ్రూ సెంటనరీ అనే పదాలు, అలాగే 1889, 1989 అని చెక్కబడి ఉంటుంది. ఈ నాణాలు రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలుగా రాగా ఇందులో కొన్ని ప్రత్యేకమైన వెర్షన్లు అంటే రేర్ కాయిన్స్ ఇప్పుడు సేకరణదారుల మధ్య లక్షల్లో తిరుగుతున్నాయి. మన దగ్గర నెహ్రూ నాణెం ఉందని అనుకోండి, దాని విలువ తక్కువగా ఉండొచ్చు, ఎక్కువగా ఉండొచ్చు. అసలు విషయం ఏంటంటే ఈ 5 అంశాలు ఉంటేనే మీ నాణెం విలువగా పరిగణిస్తారు. అంత స్పష్టంగా కనిపించాలి, లెటర్ కటింగ్ క్లియర్గా ఉండాలి, మెరిసే నాణెం అయితే మంచిది. తప్పుగా ముద్రించబడిన నాణెం అయితే చాలా విలువ వస్తుంది. రేర్ మెటల్లో తయారైనదైతే కలెక్టర్కు బాగా నచ్చుతుంది. ప్రూఫ్ కాయిన్స్ ఇవి రిజర్వ్ బ్యాంక్ కలెక్టబుల్స్ కోసం ప్రత్యేకంగా తయారు చేసినవి. ఇలాంటి నాణాలను 5,000 నుంచి 30,000 దాకా కూడా కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇది డిమాండ్ మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు 5 రూపాయల నెహ్రూ నాణెం ఒక మిస్ప్రింట్ ఉన్న వెర్షన్ ఇటీవల 28,000కు అమ్ముడుపైన వార్తలు కూడా ఉన్నాయి. మీరు దాన్ని ఇలా అమ్మచ్చు: OLX, eBay, Coin Bazaar, India Mart లేదా ఫేస్బుక్ గ్రూప్స్లో. కానీ జాగ్రత్త, ఇది చేసేటప్పుడు నకిలీ కొనుగోలుదారుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. వెరిఫైడ్ వ్యక్తులు, సురక్షిత చెల్లింపులు ఉండేలా చూసుకోండి. నాణెం మీద చెక్కబడిన వివరాలు, స్థితిని బట్టి కలెక్టర్ నిర్ణయిస్తారు. మీరు కాయిన్ అప్రైజల్ ఎక్స్పర్ట్స్ని సంప్రదించవచ్చు. సాధారణంగా పాత నాణాలు లేదా సంస్మరణ నాణాలు కొనుగోలు విక్రయం లీగల్గానే ఉంటుంది. కానీ మనీ లాండరింగ్ కోసం ఉపయోగించకూడదు. ఇప్పుడు మీ బుట్టల్లో ఉన్న పాత నాణాలను ఒక్కసారి చూస్తారా? ఒక నెహ్రూ శత జయంతి నాణెం ఉందా? అది మిస్ప్రింట్ అయి ఉంటే లేదా అరుదైన నాణెం అయితే మీ అదృష్టం, బంపర్ జాక్పాట్ కొట్టచ్చు. అలాంటి విలువైన నాణెం మీ దగ్గర ఉంటే దాన్ని ఎలా విక్రయించాలో మన ఛానల్లో రానున్న వీడియోలో చెప్పబోతున్నాం, మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.